నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మద్యపానం నిషేధమని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. కానీ కొంతమంది ఎవరైతే ఉన్నారో, మద్యానికి బానిసైన వారు ఎవరైతే ఉన్నారో, మద్యాన్ని దొంగగా తెచ్చుకొని తాగుతూ ఉన్నారో, మద్యాన్ని అక్రమంగా రవాణా చేస్తూ అక్రమంగా అమ్ముతూ చాలామంది వేల దినార్లు, లక్షల దినార్లు సంపాదించిన వారు కూడా ఉన్నారు. అటువంటి వారికి కువైట్ పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. కువైట్లో ఇటువంటి పనులు చేస్తే కానీ వారి కోసం కఠినమైన శిక్షలు ఎదురు చూస్తూ ఉన్నాయని చెప్పి హెచ్చరించారు. తాజాగా మనం చూసుకుంటే ఫాహిల్ ప్రాంతంలో పోలీసులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. సాధారణ తనిఖీలే, రోజు మాదిరిగానే తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఒక బస్సు అయితే అక్కడికి రావడం జరిగింది. వాహనం యొక్క ఇన్సూరెన్స్ టైం అయిపోవడంతో గమనించిన అధికారులు ఆ యొక్క బస్సునైతే నిలిపివేయడం జరిగింది. తనిఖీ చేసిన తర్వాత ఆ బస్సులో ఇద్దరు ప్రవాసులు ఉన్నట్లు అధికారులు కనుగొన్నారు. పోలీసులు చెక్కింగ్ కు బస్సులోకి వచ్చినప్పుడు వాళ్ళు పారిపోయేందుకు ప్రయత్నం చేస్తే ఆ యొక్క ఇద్దరు ప్రవాసులను పోలీసులు పట్టుకోవడం జరిగింది. అలాగే యొక్క బస్సును క్షుణ్ణంగా అయితే పోలీసులు వెతకగా ఆ యొక్క బస్సులో దాగి ఉన్న దాదాపు 1000 సీసాలు, ప్రత్యేకంగా 917 అక్రమ మద్యం బాటిళ్లు కనుగొన్నామని చెప్పేసి, అలాగే ప్రాథమిక విచారణలో నిందితులు అక్రమ మద్యం తయారీ మరియు పంపిణీ నెట్వర్క్ను నిర్వహిస్తూ ఉన్నట్లు అంగీకరించారు. తాము మద్యాన్ని తయారు చేసి బాటిల్లో వేసి, అలాగే కువైట్లోని పలు ప్రాంతాలలో మేము ఖాతాదారులకు ఎవరైతే వాళ్ళ యొక్క కస్టమర్లు ఉన్నారో వాళ్లకు ఒక్కొక్క సీసా 8 దినార్లకు విక్రయిస్తూ ఉన్నట్లు అంగీకరించారు. స్వాధీనం చేసుకున్న మద్యంతో పాటు ఇద్దరు వ్యక్తులను తదుపరి విచారణ కోసం, చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి, ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే మద్యం కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. పట్టుబడినప్పుడు కఠినమైన శిక్షలు అయితే పడతాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.